హలో నమస్తే మామ అందరికి. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క అజాక్స్ ఆపరేటర్ అజాక్స్ ఓనర్ కంపల్సరీ చూడండి. చాలా అంటే చాలా ముఖ్యమైన వీడియో మామ ఇది. అంటే మెయిన్గా కొత్త బండ్లు తీసుకుంటారు కదా మన అజాక్స్లో twenty five model, twenty six model, B S six బండ్లు తీసుకుంటారు, సెన్సార్ బండ్లు. ఈ వీడియో ఈ వాళ్ళకి ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వీడియో మాత్రం లాస్ట్ వచ్చి మెయిన్గా మన బండి కొత్త బండ్లకు వచ్చిన బండి ఇంజన్ ఏదో తెలుసుకున్నామా. కిర్లోస్కర్ ఇంజన్ అయితే నాకు తెలియదు దాని గురించి. అంటే ఇప్పుడు నా బండి పరంగా చెప్తే కిర్లోస్కర్ గురించి తెలీదు, న్యూ సిస్టమ్. ఇప్పుడు మన బండి అయితే మహేంద్ర ఇంజన్ కాబట్టి మహేంద్ర ఇంజన్కి న్యూ సిస్టమ్ అయితే ఇచ్చిండు కొత్తది. అంటే కింద మన ఫ్యాన్ ఉంటుంది కదా, మన ఫ్యాన్కి పులి ఉంటుంది కదా, పులి కాడ ఒక నిప్పలు అయితే ఇస్తాడు మామ. ఆ నిప్పలు ఖచ్చితంగా గ్రీస్ కొట్టుకోవాలి. గ్రీస్ కొట్టకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ పులికి కనుక గ్రీస్ కొట్టుకోకపోతే మామ అది ఫ్రీగా ఉండదు, ఫుల్ టైట్ అయిపోయి లోపల ఇంజన్కి ఏదో ప్రాబ్లం ఉందంటే లోపల బేరింగ్ మాత్రం ఏదో ఉంటుందంట. అది ప్రాబ్లం అంటే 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 అది ఫెయిల్ అయిపోతుంది అనమాట. అది ఫెయిల్ అయితే ఇంకా బండి ఆ ఇంజన్ మొత్తం ఇప్పేసి మళ్ళీ దాన్ని సెట్ చేసుకొని, అంటే పులి ఉన్న బేరింగ్ సెట్ చేసి కొత్త బెల్ట్ వేసుకొని మనం మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి ఇంజన్ ఆయిల్, ఇంజన్ ఫిల్టర్లు అవన్నీ కొత్తగా తీసుకోవాలంట. మొత్తం రౌండ్ ఫిగర్ యాభై వేలు బిల్ అవుతా అంట. అది ఒక చిన్న పని చేయకపోతే యాభై వేలు బొక్క కంపల్సరీ, యాభై వేలు బరాబర్ యాభై వేలు అవుతుందంట. జస్ట్ ఆ బెల్ట్ మాత్రం పదిహేడు వేలు అంట. ఇంకా పులి ఎంతనో తెలీదు. ఇంకా మొత్తం ఇంజన్ సర్వీస్ మొత్తం చేస్తే మొత్తం యాభై వేలు బిల్ అవుతుంది అవుతా అంటారు. మన బండి వచ్చి కూడా సంవత్సరం, అంటే మన బండి డెలివరీ తీసుకుని కూడా సంవత్సరం అవుతుంది మామ. ఈ సంవత్సరం నుంచి దానికి ఆ పులికైతే అసలు గ్రీస్ కొట్టడం కూడా కొట్టలేరు అసలు. అంటే తెలియదు మామ, తెలిస్తే కొడతాం కదా, మాకు తెలియదు. ఏ ఇంజన్కి గ్రీస్ అయితే కొట్టలేదు. ఈ కొత్తగా ఈ కొత్త బండ్లకి ఇచ్చిండు ఈ సిస్టమ్, ఈ మహేంద్ర ఈ మహీంద్రా ఇంజన్ బండ్లకి అయితే ఇచ్చిండు. అది మాకు తెలీదు. నేను వచ్చినాక నీ బండికి ఒక మూడు సార్లు అయితే ఇంజన్ ఇంజన్ ఆయిల్ అయితే చేంజ్ చేసినాము. అప్పుడు అన్న అసలు ఏం చెప్పలేదు. మొన్న రీసెంట్గా థర్డ్ ఇంజన్ ఆయిల్ చేయించిన నేను వచ్చినాక అప్పుడు చెప్తుండే దీని గ్రీస్ కొడుతున్నావు అంటే లేదని చెప్పిన. దీని గ్రీస్ కొట్టాలి తమ్ముడు, చాలా డేంజర్ లేకపోతే అని చెప్పిన. అన్న నాకు తెలియదు అన్న, నాకు తెలిసి నేను కొడతా కదా, నాకు అసలు ఏ బండికి కొట్టలేదు, ఈ బండికి కొత్తగా వచ్చింది నాకు తెలియదు అని చెప్పిన నేను. ఇప్పుడు దాని అయితే అన్నది చెక్ చేసిన ఆ పులిని, అంటే ఆ బెల్ట్ ఉంటుంది ఆ పులి, అది చేసిన అది అయితే ప్లే అవుతుంది, ఊగులాడుతుంది. ఇది ఇంకా దీనిపైన కూడా అయిపోయింది. మహా అంటే ఒక నెల రెండు నెలలుగా నడుస్తుందేమో, ఇంకెక్కువ నడిస్తే తొందరనే పోవచ్చు. దానికి గ్రీస్ కొట్టలేరు, ఎప్పుడైనా గ్రీస్ కొట్టుకొని కొంచెం నడిపించుకోరి, గ్రీస్ కొట్టుకుంటే తొందరనే పోతుంది, గ్రీస్ కొడితే కొంచెం నడుస్తుంది అని చెప్పిండు. అసలు అది ఏందో ఎట్టనో ఎట్లా గ్రీస్ కొట్టాలనో ఏ నిప్పుల్లో చూపిస్తా. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చూసి మీరు కూడా అట్లా చేసుకొని. మెయిన్గా మీది మా కొత్త బండ్లకు వచ్చింది మహీంద్ర ఇంజన్ అయితే కంపల్సరీ ఆ నిప్పలు అయితే ఉంటుంది, గ్రీస్ అయితే కంపల్సరీ కొట్టుకొని. ఇప్పుడు గ్రీస్ అయితే ఎలా కొట్టాలో చూపిస్తా. ఇక్కడ మన క్యాబిన్ ఎక్కడ చూస్తే ఆ నిప్పులు అయితే కనబడుతుంది మామ, చూడండి ఆడ కనబడుతుందా, డైమో కింద ఒక నిప్పలు అయితే ఉంది. ఒక నిమిషం అండి, జూమ్ చేస్తా. కనబడుతుందా నిప్పులు ఆడ ఒకటి, అదే అనమాట నిప్పులు. ఆ నిప్పలకే గ్రీస్ అయితే కొట్టుకోవాలి మామ. చూడండి డైమో కింద బెల్ట్కి పక్కన ఉంటుంది నిప్పులు, ఆ నిప్పలకి అయితే గ్రీస్ అయితే కొట్టాలి, కంపల్సరీ కొట్టాలి. ఒకసారి చూడండి పులి చూడండి ఎట్లా ఊగులాడుతుందో. అది కింద అది అటు చేయబట్టట్లేదు కానీ ఆ పులి అయితే ఊగులాడుతుంది. ప్లే అయిపోయింది, దీని పని అయిపోయింది, టైం దగ్గర పడ్డది, మార్చుకోవాల్సిందే. ఇంకా యాభై వేలు రెడీ చేసుకొని చెప్పేపోయింది మొన్న మెకానిక్ అయితే. ఏది ఇప్పుడు గ్రీస్ కొట్టినందుకు ఈ పులి అనేది ప్లే అయిపోయింది, ఊగులాడుతుంది ఆల్రెడీ. లోపల ఏదో షాఫ్ట్ బేరింగ్ ఏదో ఉంటుందంట, అది కూడా కొట్టేస్తా మొత్తం. సౌండ్ బాగా వచ్చినప్పుడు అంటే మన ఫ్యాన్ లూజ్ సౌండ్ ఎట్లా వస్తుంది అంత అట్లా వస్తుంది సౌండ్, అప్పుడు పోయినట్టు లెక్క బండి అయితే ఆపేసుకోని అని చెప్పిండు. మళ్ళీ ఒకసారి బాగా గుర్తుపెట్టుకోని మా నిప్పలు ఇదన్నమాట. మహీందర్ ఇంజన్ మహీందర్ ఇంజన్ ఉన్న ప్రతి ఒక్క బండికి నిప్పలు అయితే ఉంటుంది కంపల్సరీ చూడండి, అదనమాట నిప్పలు. ఆ నిప్పలకైతే కంపల్సరీ గ్రీస్ అయితే కొట్టుకోండి, కొట్టకపోతే ప్రాబ్లం మీకే చెప్తున్నాను. యాభై వేలు అయితే రెడీ చేసుకోవాల్సిందే, కొట్టకపోతే మాత్రం. కింద ఎల్లంకి బోల్ట్ తిప్పుదామంటే ఇది ఎల్లంకి రకాలు లేవు, ఇది తీసుకొచ్చిన ప్రస్తుతానికి అని చెప్పేసి లోకల్ది. దెబ్బ చూడండి, అది ఫుల్ టైట్ ఉంది, ఇది బెండ్ అయిపోయింది. అక్కడ కింద ఆ బోల్ట్కి ఏంటంటే ఫోర్ ఎంఎం ఎల్లంకి అయితే పడతాను అనమాట. ఈ లోకల్ది బెండ్ అయిపోయింది. మళ్ళీ చూడండి టపారి తీసుకొచ్చిన, ఇది బాగుంటుంది మామ. ఇది ఇప్పుడు ఇద్దరు తిప్పాలా, ఇది లోకల్ది వన్ ట్వంటీ రూపీస్, ఇది మూడు వందలు. టపారే వాడిని ఎల్లంకి, వేరే ఏది వాడుకోరు, ఇదే ఒరిజినల్ బాగుంటుంది. దీంతో తిప్పేసి చూస్తాంగా. చూడండి మా అమ్మ, ఈ పులికి కింద అడగు ఆడ కొన్ని ఎల్లంకి ఆడుతుందా కింద, అది అది ఫోర్ ఎంఎం ఎల్లంకి పెట్టి తిప్పాలా, అంటే మొత్తం తీసేయాలా. తీసేస్తే పైన ఇందాక చూపించిన నిప్పలు, ఆ నిప్పల కాంచి గ్రీస్ కొడితే ఇక్కడ బయటికి రావాలన్నమాట. అప్పుడు మంచిగా లెక్క. నేను లూజ్ చేద్దామంటే అది రావట్లేదు మా అమ్మ, ఎందుకంటే అది ఫుల్ టైట్ ఉంది, కొద్దిగా రెండు థ్రెడ్లు లూజ్ అయింది, తర్వాత రావట్లేదు. లోపల ఆ ఎల్లంకి బోల్ట్ అనేది స్లిప్ అయిపోతుంది అనమాట, అది రావట్లేదు. ఏం చేయలేము అర్థమవుతలేదు. మెకానిక్ అన్నకైతే కాల్ చేసి చెప్పిన, ఇది బాగా ఫుల్ టైట్ ఉంది, రెండు థ్రెడ్ లూజ్ అయింది, యాసిడ్ పెట్టిన లూజ్ చేసి రెండు థ్రెడ్ లూజ్ అయింది, తర్వాత స్లిప్ అయిపోయింది, రావట్లేదు అని చెప్పిన మెకానిక్ అన్నకైతే. ఇంకా రానప్పుడు ఏం చేస్తావు, ప్రస్తుతం గ్రీస్ అయితే కొట్టు, తర్వాత మారుస్తూ ఇంకా మొత్తం మార్చాల్సింది అంటున్నా ఆయన కూడా. ఫస్ట్ నుంచి కొట్టింటే ఇంకా కొట్టినా, ఇప్పుడు మొత్తం అయిపోయినాక మనం ఏం చేస్తాము, ఎట్లా అది లూజ్ అయిపోయింది కంపల్సరీ పోతుంది, ఇంకా దాన్ని ఏం చేయలేము, ప్రస్తుతానికి గ్రీస్ అయితే కొట్టు అంటుండు. చూసినాక చిన్న పని చేయకపోవడం వల్ల బండికి ఇంత ప్రాబ్లం అయితే వచ్చి పడ్డది. ఇప్పుడు మొత్తం మార్చాలంట, మొత్తం ఇంజన్ తీసి లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంజన్ అది ఇప్పి లోపల అది మార్చి అటు ఇటు యాభై వేలు అయితే మామ ఇంకా అట్లుంటుంది. ఈ బండ్లతో ఈ మెయిన్ ఈ బండ్లతో తలకాయనొప్పి. ఇది చిన్న ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా స్పేర్స్ పార్ట్స్ కన్నా దేనికైనా కాస్ట్ చాలా ఘోరంగా ఉంటుంది, హెవీగా ఉంటుంది, వేలల్లో ఉంటుంది. ఏ చిన్నవైనా ఇప్పుడు చిన్న స్విచ్ అయినా రెండు వేలు మూడు వేలు ఉంటుంది, ఏది ముట్టుకున్నా వేలలో ఉంటుంది, వందలలో దొరకదు మనకు అసలు ఈ బండికి అజాక్స్ సామాన్ అనేది. ఇప్పుడు దీనికి యాభై వేలు అంట. మా ఓనర్ ఏడుస్తాడు ఇప్పుడు ఇది యాభై వేలు అంటే. ఇంకా రావట్లేదు కాబట్టి ఇంకా రాందానికి మనం చేసేది ఏం లేదు. ఇంకా ప్రస్తుతం గ్రీస్ అది కొడతా, మళ్ళీ ఎక్కుతుందో ఎక్కుతుందో చూడాలి. గ్రీస్ కొడితే అర్థమవుతుంది ఏం సంగతి అనేది. చూసే ఒకసారి గ్రీస్ కూడా చూస్తే మ్యాటర్ అర్థమవుతుంది, దాన్ని ఎక్కుతుందో ఎక్కదా అనమాట. కొడదాం గ్రీస్ అయితే కొడదాం. చూడు మాకు గ్రీస్ అయితే కొడుతున్నా, ఇంకా ఎక్కుతుందో ఎక్కువ తెలియదు. బా జరా ఆరామ్సే జరా మరో ఆ ఓల్ తీసి అది బోల్ట్ తీసింటే బయటకు వస్తుంది తెలుస్తుంది, కానీ అది స్లిప్ అయిపోతుంది. గ్రీస్ అది ఎక్కుతుంది, ఎక్కని ఎక్కారు కొడతా. ఈడైతే కంపల్సరీ కొట్టుకోండి మా గ్రీస్ అయితే, లేకపోతే చాలా దెబ్బతింటారు.
లోపల ఏమో ఇరుక్కుంది, తీసి మళ్ళీ ఫిట్ చేసిన. ఇది రెండు సార్లు దాని గ్రీస్ కొడితే ఎక్కుతుంది చూద్దామంటే కొద్దిగా ఎక్కింది, మళ్ళీ ఇది గ్రీస్ బయట రావట్లేదు దీని లోపలికి వెళ్ళి ఇది జామ్ అయింది. కట్టడానికి ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఇప్పుడు అది రా బోల్ట్ రావట్లేదు ఎల్లంకి ఇది, ఇప్పుడు ఇది గ్రీస్ ఎక్కట్లేదు. ఇప్పుడు మళ్ళీ వస్తుంది సార్, కొట్టి చూడండి మళ్ళీ సార్. చూడండి మామ, గ్రీస్ అయితే కొట్టిన సగం బయటికి సగం లోపలికి అయితే పోయింది గ్రీస్. అట్లే టైట్గా పట్టి అయితే కొట్టిన గ్రీస్ అయితే మొత్తానికి అయితే ఎక్కింది, కొద్దిగా బయటికి అయితే లీక్ అయింది అనమాట. ఫుల్ టైట్ అయినాకైతే ఆపేసిన గ్రీస్ కొట్టడము. ఒకసారి కిందికి వెళ్ళి కూడా చూపిస్తాగండి.
సో మాకు అక్కడ చూడండి, అగో ఆ నిప్పలకి వెళ్ళి అంటే ఆ బోల్ట్కి వెళ్ళి పాత గ్రీస్ బయటికి రావాలి మనం పైన కొత్త గ్రీస్ కొడితే, కానీ రావట్లేదు కాబట్టి రావట్లేదు అనమాట. ఆ బోల్ట్ రానందుకు గ్రీస్ అయితే బయటికి అయితే రావట్లేదు. ఇంకా రాదానికి మనం ఏం చేయలేము అనమాట.
బండికి అయితే గ్రీస్ అయితే కొట్టిన పులి పిన్ నిప్పలకైతే గ్రీస్ అయితే ఎక్కుతుంది కానీ బయటికి అయితే రావట్లేదు. అంటే బయటికి రావాలంటే మనం ఆ ఎల్లంకి బోర్డు తీసినా బయటికి అయితే వస్తున్నాం అనమాట. తీసినాం కాబట్టి రావట్లేదు బయటికి అయితే. కానీ గ్రీస్ అయితే ఎక్కింది మామ. ఇంకా చూడాలి ఇంకా అది ఎన్ని రోజులు నడుస్తుందో. కంపల్సరీ పోతుంది అది, ఉండైతే ఉండని చెప్పిన అన్న అయితే మెకానిక్ అయితే ఉన్న రోజులు నడిపించుకోరు, తర్వాత పోయినాక మార్చేద్దాము కొత్తది అని చెప్పిండు. మరి ఇప్పుడు గ్రీస్ అయితే ఎక్కింది, మరి అది ఎన్ని రోజులు నడుస్తుందో తెలియదు. మళ్ళీ కొన్ని రోజులు అయినాక మళ్ళీ కొడతా గ్రీసు, ఒక మ్యాక్సిమం పది రోజులకు ఒకసారి కొడతా, బాగుంటుంది కొడితేనే. గ్రీస్ పాత గ్రీస్ బయటకు వచ్చింటే బాగుంటుంది మామ, కానీ రావట్లేదు, అది స్లిప్ అయిపోతుంది ఎల్లంకి బోల్ట్. ఇంకా స్లిప్ అయిపోతుంది, మనం ఏం చేయలేం కాబట్టి చూద్దాం. మీరు మాత్రం కంపల్సరీ మీది మహేంద్ర ఇంజన్ అయితే కంపల్సరీ ఆ నిప్పులు ఉందో చెక్ చేసుకొని ఉంటే మాత్రం కింద ఎల్లంకి బోల్ట్ ఇప్పేసి గ్రీసు అంటే గ్రీసు కొడుతున్న పాత గ్రీసు బయటికి రావాలి, అప్పుడు గ్రీస్ అయితే కొట్టుకోరు మామ. లేకపోతే మీ బండి చాలా ఇంజన్కి చాలా డ్యామేజ్ చెప్తున్నా చూడు. మేము చేసిన తప్పైతే మాకు తెలియదు, చేయ మీరు మీరు మా చేయకూరి, మాకు తెలియదు కాబట్టి మేము చేసినాం. మీరు కనుక్కోండి, ఈ వీడియో చూస్తాను చూ చూసన్నా తెలుసుకోండి. లేకపోతే మీ వచ్చిన మెకానిక్ సర్వీస్కి వస్తారు కదా బండికి, క్లారిటీగా అనుకోండి బండికి మనం ఏమేమి ఏమేమి చేయాలి, ఏమేమి మెయింటెనెన్స్ మొత్తం క్లారిటీగా అనుకోండి ఒకసారి. కొత్త బండికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఏం చిన్న రిపేర్ వచ్చినా చాలా వేలులో అయితే అవుతుంది ఖర్చు. అండ్ అనవసరం ఎందుకు ఓనర్లు ఇబ్బంది పెట్టడం, కనుక్కొని కొంచెం జాగ్రత్త చేసుకోండి మామ. మళ్ళీ చెప్తున్నా, ఇంజన్ మాత్రం ఆ నిప్పాలు చెక్ చేసుకోండి, ఉంటే మాత్రం గ్రీస్ అయితే గ్రీస్ అయితే కంపల్సరీ కొట్టుకోండి. ఒక ఇరవై రోజులు ఇరవై రోజులకు ఒకసారి, పదిహేను పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ గ్రీస్ అయితే కొట్టుకోండి. అంటే బండి నడుచుకోదాన్ని బట్టి బండి హెవీగా నడిస్తే బాగా ఎక్కువ కొట్టుర్రి, తక్కువ నడిస్తే తక్కువ కొట్టేది కొట్టుర్రి, కానీ గ్రీస్ మాత్రం కంపల్సరీ కొట్టుకోండి మామ. ఉంటామా మరి, మళ్ళీ నెక్స్ట్ పెడితే మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో అయితే కొంతమంది షేర్ అయితే చేయండి, అజాక్స్ ఆపరేటర్ కానీ ఓనర్ కానీ వాళ్ళు కూడా తెలుసుకుంటారు కొత్త బండ్లు కొనుక్కున్నారు, అనవసరంగా ఎందుకు ఇబ్బంది పడతారు. సరే మనం ఉంటాం, మరి మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ పెడతాం. బాయ్.